అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ మొదటి జాబితా ఎప్పుడు వస్తుంది, TDP First List, అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందని చాలా వర్గాల్లో ఒక ఆందోళన, ఒక రకమైన ఎదురుచూపులు అయితే ఉన్నాయి. సో నేను కూడా నాకున్న అంతర్గత సోర్సుల ద్వారా నేను కూడా నా ప్రయత్నం నేను చేస్తున్నా. అసలు ఏ సీటు ఎవరికి ఇస్తారు, టీడీపీలో ఫస్ట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అనేది. సో ఒక అఫీషియల్గా, అంటే అఫీషియల్గా ఇంకా బయటకు రిలీజ్ అవ్వలేదు, కానీ నాకు ఉన్న స్ట్రాంగ్ సోర్సుల ప్రకారం నేను జిల్లాల వారీగా ఎవరికి ఫైనల్ అవుద్ది అని పుకార్లు కాదు, not gossips, ఏదో అక్కడ అలా అనుకుంటున్నారు ఇక్కడ ఇలా అనుకుంటున్నారు అని చెప్పను. ఈ వీడియోలో నేను ఫిక్స్ చెప్పేస్తా, ఫిక్స్డ్ ఎవరికి ఏ సీటు ఫిక్స్ అనేది శ్రీకాకుళం జిల్లా వరకు చెప్పేస్తా. మనకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది, పక్కా సమాచారంతోనే నేను చేస్తున్నా. మేబీ అఫీషియల్గా పేర్లు ప్రకటించడానికి ఈ వారంలోనే ప్రకటించవచ్చు, లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అయినా ప్రకటించవచ్చు. కానీ నేను ఇప్పుడు చెప్పేదైతే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఏ సీటు ఎవరికి కన్ఫర్మ్ చేశారు అనేది అయితే మాత్రం 100కి 100% వాస్తవమైన సమాచారం. పూర్తి స్థాయిలో నేను ధృవీకరించుకున్న తర్వాతనే చేస్తున్న వీడియో. సో దీనిలో భాగంగా మొత్తం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఇచ్చాపురం బెందాలం అశోక్ గారికే, అందులో ఎటువంటి డౌటు లేదు, సిట్టింగ్ ఎమ్మెల్యే, మళ్ళీ ఆయనకే సీట్ ఇస్తారు. అలాగే ఇచ్చాపురం పక్కన పలాస గౌతు శిరీష గారికే, ఇంకా అక్కడ కూడా ఎటువంటి మార్పు లేదు. ఏదో రకరకాల ప్రయత్నాలు అవి చేశారు కానీ వేరే మత్స్యకార సామాజిక వర్గం ఆ పేర్లు ఈ పేర్లు చూశారు కానీ ఇంకెవరికి మార్పు అయితే ఉండదు. అక్కడ గౌతు శిరీష గారికి 100% సీట్ కన్ఫర్మ్ చేశారు. అలాగే ఆ పక్కనే టెక్కలి అచ్చెన్నాయుడు గారే, ఎవరికి కూడా ఇంకా అందులో అనుమానం లేదు. సో నరసన్నపేట నియోజకవర్గం విషయంలో చాలామందికి అనుమానం ఉండేది, బొగ్గు రమణమూర్తి గారికి ఇస్తారా లేదా, లేదా బొగ్గు శ్రీనివాసరావు గారికి ఏమైనా ఇస్తారా, మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతాయా. యాక్చువల్లీ బొగ్గు శ్రీనివాసరావు గారి పేరు కూడా పరిశీలనలోకి తీసుకున్నారు, ఎందుకంటే ఆయన ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, డాక్టర్గా మంచి పేరు ఉంది. కాకపోతే ఆయన క్యాడర్ని రిసీవ్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు, అలాగే గ్రౌండ్ వర్క్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. పార్టీ తన అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఆయన రాజకీయం స్టార్ట్ చేయాలి, క్యాడర్ని కనెక్ట్ చేసుకోవాలి, కానీ ఆ విషయంలో ఆయన ఫెయిల్ అయ్యాడు. సో అదే సమయంలో అక్కడ క్యాడర్ ఎక్కువగా బగ్గు రమణమూర్తి గారినే కోరుకోవడంతో సో మనకున్న ఒక అంతర్గత పక్కా సమాచారం ప్రకారం నరసన్నపేట నియోజకవర్గాన్ని టీడీపీ అభ్యర్థిగా బగ్గు రమణమూర్తి గారికి కన్ఫర్మ్ చేశారు. ఇంకా అందులో ఎటువంటి మార్పు లేదు, రమణమూర్తి గారే టీడీపీ అభ్యర్థి. బగ్గు శ్రీనివాసరావు గారి పేరు దాదాపుగా పరిశీలనలోకి వచ్చినప్పటికీ ఆయన క్యాడర్ మనసులు గెలుచుకోవడంలో ఫెయిల్ అయ్యారు, పార్టీ పెద్దలకు పాజిటివ్ నింపడంలో ఫెయిల్ అయ్యారు. సో నరసన్నపేట సీట్ అయితే మాత్రం బగ్గు రమణమూర్తి గారికి 100కి 100% కన్ఫర్మ్. లిస్టులో అదే పేరు వస్తుంది, లిస్టు ఎప్పుడు వచ్చినా పేరు అయితే అదే వస్తుంది, లాక్ చేసుకోవచ్చు. ఇక ఇదే జిల్లాలో ఇంకొన్ని సీట్లు ఆమదాల వలసేమో కోన రవికుమార్ గారికే, ఇంకా అక్కడ ఎటువంటి మార్పు ఉండదు. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గం ఎవరికి అనేది చాలామందికి డౌట్ ఉండేది. సో అక్కడ కళా వెంకట్రావు గారి పేరు, అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారి పేరు అటు ఇటుగా ఉంది. సో ఆ సీటు కళా వెంకట్రావు గారికి కన్ఫర్మ్ చేశారు. ఇంకా అందులో ఎటువంటి మార్పు లేదు. యాక్చువల్ కలిశెట్టి అప్పలనాయుడు గారిని మ్యాక్సిమం పరిశీలనలోకి తీసుకున్నారు, కానీ అక్కడ కొన్ని అంతర్గత అంశాలు, ఇతర అంశాలు చూసుకొని ఆయన్ను నెక్స్ట్ ఎప్పుడైనా పార్టీ అధికారంలోకి వచ్చాక వేరే పదవో చూద్దాము, ఆయన కష్టానికి తగ్గట్టు ఫలితం ఇద్దాం, కానీ ఆ సీటు మాత్రం కళా వెంకట్రావు గారికి అని నేను గతంలోనూ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో ఎచ్చెర్ల నియోజకవర్గ సీటు మాత్రం కళా వెంకట్రావు గారికి కన్ఫర్మ్ చేశారు. అలాగే అందరికీ డౌట్ పాతపట్నం సీటు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం నియోజకవర్గం ఎవరికి ఇస్తుంది అని. ఎందుకంటే అక్కడ మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ గారు, అలాగే ఎంజీఆర్ గారు, మామిడి గోవిందరావు గారు, వీళ్ళిద్దరూ కూడా టికెట్ కోసం పోటీ పడుతున్నారు. యాక్చువల్ అక్కడ క్యాడర్ని కలుపుకోవడంలో కానీ, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మంచి వర్క్ చేయడంలో కానీ, గ్రౌండ్ వర్క్ చేయడంలో కానీ, ఫైనాన్షియల్గా క్యాడర్ను ఆదుకోవడంలో కానీ, పార్టీ పరంగా పూర్తి స్థాయిగా యాక్టివిటీస్ చేయడంలో కానీ మామిడి గోవిందరావు గారు సక్సెస్ అయ్యారు. సో దీంతో ఆయన పార్టీ పెద్దల దృష్టిలో పడ్డారు. పార్టీ సర్వేల్లో కూడా పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చాయి. సో అదే టైంలో ఫైనాన్షియల్గా కూడా ఆయనే స్ట్రాంగ్గా ఉండడం, పార్టీ క్యాడర్ కూడా ఆయన్నే కోరుకోవడంతో పాతపట్నం నియోజకవర్గాన్ని మామిడి గోవిందరావు గారికి కన్ఫర్మ్ చేశారు. లిస్టు ఎప్పుడు వచ్చినా సరే పేరు ఆయన పేరే ఫైనల్ అవుద్ది, ఇంకా అందులో ఎటువంటి మార్పు ఉండదు. అలాగే ఇదే జిల్లాలో రాజాం కొండ్రు మురళి గారికి కన్ఫర్మ్, ఇంక ఇందులో ఎటువంటి మరో మార్పు అయితే ఉండే అవకాశం లేదు. కొండ్రు మురళి గారికి దాదాపుగా కన్ఫర్మ్ చేసినట్టు లెక్క. ఇక పాలకొండ మాత్రం డౌట్ హోల్డ్లో పెట్టారు. పాలకొండ నియోజకవర్గం ఎవరికి ఇస్తారనేది ప్రస్తుతానికైతే మాత్రం పార్టీ ఇంకా ఎటువంటి డెసిషన్ తీసుకోలేదు. సో మనం పాతపట్నం చెప్పుకున్నాం, రాజాం చెప్పుకున్నాం, ఎచ్చెర్ల చెప్పుకున్నాం, శ్రీకాకుళం సీట్ ఏమో గుండా లక్ష్మీదేవి గారికే. యాక్చువల్ అక్కడ ఒక డాక్టర్ గారి పేరు పరిశీలించారు. ఆ డాక్టర్ గారు ప్రస్తుతానికి వైసీపీలో ఉన్నారు, కానీ ఆయన టీడీపీలోకి రావడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. శ్రీకాకుళం సీటు అడుగుతున్నారు. సో ఆయన పేరు పరిశీలించినప్పటికీ చివరి నిమిషంలో ఈ గుండా శంకర్ గారు ఈ పేర్లన్నీ పక్కన పెట్టేసి ఉంటే ఆ డాక్టర్ గారు లేదా లక్ష్మీదేవి గారు అనుకున్నారు. సో చివరికి ఈ సీట్ అయితే నేను కన్ఫర్మ్గా చెప్పలేను, కానీ దాదాపుగా లక్ష్మీదేవి గారికి కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ ఒక్కటి. మిగిలినవన్నీ పాతపట్నం ఎంజీఆర్ గారు కన్ఫర్మ్, నరసన్నపేట రమణమూర్తి గారు కన్ఫర్మ్, ఇంకా మిగిలిన సీట్లన్నీ నేను చెప్పినవి కన్ఫర్మ్. పాలకొండ డౌట్లో పెట్టారు ప్రస్తుతానికి. అలాగే శ్రీకాకుళం మాత్రం 99% లక్ష్మీదేవి గారే అవుతారు. మేబీ మార్పులు జరిగితే జరగవచ్చు. సో నరసన్నపేట చెప్పాం, శ్రీకాకుళం చెప్పాం, ఆమదాలవలస చెప్పాం, టెక్కలి చెప్పాం, పలాస, ఇచ్చాపురం, పాతపట్నం, రాజం, ఎచ్చెర్ల, పాలకొండ అన్నీ అయ్యాయి కదా. సో ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఒక బ్రేకింగ్ అప్డేట్ అనమాట, ఇంట్రెస్టింగ్ అప్డేట్. ఈ జిల్లాలో అందరికీ డౌట్లు ఎచ్చెర్ల, నరసన్నపేట, అలాగే పాతపట్నం, ఈ మూడే డౌట్లు చాలామందికి. సో ఆ మూడు అయితే మనం 100% క్లియర్ చేసాం. Thank you.